తమ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలోని పలు గ్రామాల్లో సుమారు పదహారు కోట్ల రూపాయలతో చేపట్టిన పలు అభివృద్ది కార్యక్రమాలకు మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం లక్ష్మీ నరసింహపురం గ్రామంలో జరిగిన బహిరంగ సభలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ, రాష్ట్ర ప్రజల సంక్షేమం, ప్రజా అవసరాల కోసమే రాష్ట్ర బడ్జెట్ను ఖర్చు పెడుతున్నామని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేశామని, వెనుకబడిన గిరిజన నియోజకవర్గాలకు అదనంగా ఇళ్లు ఇవ్వాలని యోచిస్తున్నామని చెప్పారు.
నీటి పారుదలకు సంబంధించినటువంటి బయ్యారం తులారం ప్రాజెక్టు ప్రజల అవసరాల కోసం ముందంజలో ఉంది కాబట్టి తప్పనిసరిగా వీటిపైన దృష్టి సారించి భవిష్యత్తులో వీటన్నిటిని మీకు అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నాను.